హాయ్ అండి, welcome to Shubhamastu. మనం ఫ్రైడ్ రైస్లో ఎన్నో రకాల ఫ్రైడ్ రైస్లు చేసుకుంటాం, ఎన్నో రకాల కూరగాయలు వేసుకుంటాం కదా. ఈరోజైతే నేను పచ్చిది చిలకడ దుంప తీసుకున్నాను. దీంతో ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. దానికి ఏ రకం కూరగాయలు ఉన్నా కూడా మనకు బాగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఇదిగో చిలకడ దుంపని ఇలా చెక్కు తీసేసి పచ్చిదే ఇట్లాగా తురిమేసాను. ఇలా తురుముకున్నాను అన్నమాట. ఇది చిలకడ దుంప తురుము, ఇది క్యారెట్ తురుము, ఇదేమో పుదీనా, ఇవేమో స్వీట్ కార్న్, ఇంకో క్యాప్సికమ్ము, ఇంకేమన్నా ఇదిగో పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటాం కదా. దాంట్లో ఫ్రైడ్ రైస్కి కొంచెం పచ్చి కొబ్బరి కూడా వేసుకుందాం. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇది పచ్చి చిలకడ దుంప. దానికి ఫస్ట్ మనం తాలింపులో చెక్క లవం చెక్క లవంగా ముక్క తాలింపులో వేసుకొని ఒక గిన్నె పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి కదా మనం. గిన్నె వేడెక్కింది. ఆయిల్ బదులు నేను కొబ్బరి నూనె వేసుకుంటున్నా. మనం ఇంట్లోనే ఆడించుకున్న చూసారు ఎంత బాగుందో, ఎంత క్లీన్గా కొబ్బరి నూనెతో ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. కొంచెం కొబ్బరి నూనె, సగం కొబ్బరి నూనె, సగం నెయ్యి. ఇప్పుడు ఇది కొబ్బరి నూనె ఒక రెండు స్పూన్లు వేసుకుందాము. మనకి ఎంత అన్న రైస్ని బట్టి మనం ఎంత ఆయిల్ పడుతుందో దాన్ని చూసుకొని వేసుకుందాం. చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏం వేసాం అనేది కూడా ఎవరికి తెలియదు. నెయ్యి కూడా వేసుకుంటున్నాం కదా, అందులో మనం ఇంట్లో ఆడించుకున్న కొబ్బరి నూనె ఇది. ఆయిల్ వేడెక్కింది కదా, చిన్న మసాలా దినుసులు కొంచెం వేసుకుందాం. చెక్క, లవంగా, యాలకులు. అట్లాగే మన ఇంట్లో స్పైసీ మసాలా ఇది ఉంది కదా చెట్టు, ఇది ఒక ఆకు వేసుకుందాం. ఇది కూడా ఇంకొంచెం చాలా బాగుంటుంది ఫ్లేవర్. చెక్క లవంగాలు వేసుకున్నాం కదా, ఒక్కొక్కటిగా ఇవి వేసేసుకుందాం. ఫస్ట్ స్వీట్ కార్న్ వేసుకుందాం. అలాగే క్యారెట్ తురుము, చిలకడ దుంప తురుము కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ వేద్దాం. క్యారెట్, చిలకడ దుంప, స్వీట్ కార్న్ కొంచెం వేగిన తర్వాత క్యాప్సికమ్ వేసుకుందాము. అలాగే మనం పుదీనాకు కూడా వేసేసుకుందాం. దీనిలో మనకు రైస్కి తగ్గట్టు పుదీనాకు కూడా వేసేసుకుందాం. దీన్ని ఒక్కసారి మళ్ళీ కలిపి కొంచెం మూత పెట్టేసుకుందాం. బాగా అగ్గి అవి ఉన్నాయి కదా స్వీట్ కార్న్, అవి కూడా కొంచెం మగ్గుతాయి.
కాస్త ఇవన్నీ వేగిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. ముక్కలకి పడుతుంది. ఈ లోపల రైస్ వేసుకున్నప్పుడు మళ్ళీ మనం తర్వాత చూసి మళ్ళీ వేసుకుందాం. అలాగే కొంచెం దీనిలోనే పచ్చి కొబ్బరి కూడా ఇందులో వేసుకుందాం. పచ్చి కొబ్బరి ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరితో ఈ రైసు, చిలకడ దుంప ఇవన్నీ కూడా అసలు చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఎటువంటి కర్రీస్తో పని లేదు, రైతా కూడా అవసరం లేదు. ఎక్కువ వెజిటేబుల్స్ ఎక్కువ మనం వేసుకొని తింటూ ఉంటే రైస్ తక్కువ, వెజిటేబుల్స్ ఎక్కువ. అందులో పచ్చి కొబ్బరి ఇవన్నీ కూడా ఎప్పుడు ఉంటే అప్పుడు మనం ఎక్కువ వాడుకుంటూ ఉండాలి. కొంచెం వేగనిద్దాం. చూసారా ముక్కలన్నీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. రైస్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేగిపోయినాయి కదా, అన్నం వండి చల్లార్చుకున్న రైస్ ఉంది కదా, ఇప్పుడు దీనిలో వేసేద్దాం. సాల్టు అన్నీ సరిపోయినాయి. ముందు ముక్కల్లో వేసాం కదా, దీన్ని బాగా కలిపేసి ఒక బౌల్లోకి తీసుకుందాం. రెడీ అయిపోయింది ఫ్రైడ్ రైస్. చిలకడ దుంపతో ఫ్రైడ్ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు అందరూ ట్రై చేయండి ఒక్కసారి. మనం చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకోవాలని అనిపిస్తుంది, అంత బాగుంటుంది రైస్ అయితే. రైస్ రెడీ అయిపోయింది కదా, కొంచెం కొబ్బరి పొడి ఉంది, అది కూడా వేసుకుందాం. ఇప్పుడు మిరియాల పొడి చేసుకుందాం. పై పైన తెలుసు కదా, ఫ్రైడ్ రైస్కి మనం మిరియాల పొడి వేసుకుంటే ఆ ఘాటు కూడా బాగుంటుంది. ఫస్ట్ అయితే మసాలా దినుసులు కూడా వేసాం కదా, అది ఇది కూడా చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక బౌల్లో తీసేసుకుందాం. ఆ కొబ్బరి నూనె ఫ్లేవర్తో నెయ్యి, తాలింపులు ఇవన్నీ కూడా చాలా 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 టేస్టీగా ఉంటుంది. అందరూ ట్రై చేయండి. చూసారా, చిలకడ దుంపతో ఫ్రైడ్ రైస్ సూపర్గా ఉంది కదా. అందరూ ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా. పచ్చి చిలకడ దుంప కూడా ముక్కలు కోసుకొని ఇట్లా తింటూ ఉంటే కూడా చాలా క్రిస్పీగా బాగుంటుంది. చిన్నప్పుడు ఇట్లాగే సంతలోకి వెళ్తే పచ్చి టమాటా ఒకటి పచ్చి చిలకడ దుంప ఇచ్చేసేవారు. ఇస్తే అది తినుకుంటూ వాళ్ళ వెనకాల తిరిగేవాళ్ళం అన్నమాట. అట్లాగా ఇప్పుడు ఈ చిలకడ దుంపతో ఫ్రైడ్ రైస్ అయితే సూపర్గా ఉంది. అందరూ కూడా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఇదేనండి ఈరోజు రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను, మరో మంచి వంటతో. మీకు నే మీరు కూడా నేర్చుకోండి, మీరు ట్రై చేయండి. ఇట్లా కొత్త కొత్తగా ఏం చేయాలి ఏంటన్నది. ఈ చిలకడ దుంప కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. వెజిటేబుల్స్ ఎన్ని ఉన్నా కూడా అన్నీ వేసుకొని ఒక రైసు, రైస్ తక్కువ తినాలి, కూరలు ఎక్కువ తినాలి కదా. అలాంటప్పుడు ఎక్కువ కూరగాయలు వేసుకొని ఈ రైస్ తక్కువ వేసుకుంటే మనం ఇది మన ఆరోగ్యంలో చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది. ఇటువంటి ఆహారంలో ఇలాంటివన్నీ కూడా మనం కలుపుకొని తీసుకోవాలి. ఓకే అండి, ఒక మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Okay, bye bye.